Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఎంతో రుచికరంగా ఈజీగా చేసుకునే బొరుగుల ముద్దల గురించి తెలుసుకుందాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అన్నమాట. ఎలా చేసుకోవాలో మనం ఈరోజు తెలుసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. మనకు ఈ బొరుగుల ముద్దలకు కావాల్సినవి 2 కప్పుల బొరుగులు, 1 కప్పు బెల్లం తీసుకో. 2 కప్పులు బొరుగులు తీసుకుంటే 1 కప్పు బెల్లం తీసుకోవాలి. అదే 4 కప్పుల బొరుగులు తీసుకుంటే 2 కప్పుల బెల్లం తీసుకోవాలి. మనకి ఫ్లేవర్ కోసం కొన్ని యాలకలు తీసుకుంటాం. చూడండి, నేను అక్కడ 2 కప్పుల బొరుగులు 1 కప్పు బెల్లం తీసుకున్నా. కడాయి పెట్టేసి కడాయి హీట్ అయిన తర్వాత దానిలో మనం తీసుకున్న 1 కప్పు బెల్లంని యాడ్ చేయాలి. 2 కప్పుల బొరుగులకు 1 కప్పు బెల్లం తీసుకున్నాం కాబట్టి మనము 3 స్పూన్లు, 3 స్పూన్స్ వాటర్ అయినా తీసుకోవచ్చు. మనకు కావాలంటే ఎక్కువ రోజులు చెడిపోకుండా ఉండాలంటే ఆయిల్ కానీ నెయ్యిని కానీ తీసుకోవచ్చు. 3 స్పూన్ల వాటర్నైనా, లేకుంటే నేను ఇక్కడ వాటర్ తీసుకున్నాను అనమాట. నేను తక్కువ కన్సిస్టెన్సీలో చేస్తున్నాను కాబట్టి వాటర్ ఎక్కువ కన్సిస్టెన్సీలో చేయాలన్నప్పుడు మనం ఆయిల్ కానీ నెయ్యి కానీ తీసుకుంటే చాలా డేస్ వరకు ఉంటుంది. చూడండి, నేను గరిటెతో అదంతా మొత్తము ఒక సిరప్ లాగా, బెల్లం సిరప్ లాగా అయ్యేంత వరకు మొత్తం కలబెడుతూ ఉండాలి. లో ఫ్లేమ్ పెట్టాలి, హై ఫ్లేమ్ పెట్టకూడదు. హై ఫ్లేమ్ పెడితే తొందరగా పాకం అయిపోతుంది, మనకి టేస్ట్ అనేది రాదనమాట. మీరు కూడా ఒకసారి చూడండి ఎట్లా చేస్తున్నానో నేను. ఇప్పుడు చూడండి, మొత్తం బెల్లం అంతా కరిగిపోయింది. ఉంటలుగా ఉండే బెల్లం అంతా మనకు యాలకలను 4-5 యాలకలను దంచి మనము ఆ బెల్లం సిరప్లో వేసుకున్నాం. యాలకలు గ్లాస్లో దంచుతాను నేను. గ్లాస్లో వేసి చపాతీ కర్రతో దంచుతాను, బాగుంటుంది. దంచి దాంతో వేసి మొత్తం ఆ యాలకల ఫ్లేవర్ అంతా మొత్తం ఆ బెల్లంకి పట్టుకునే విధంగా మొత్తం కదుపుతూ ఉండాలి. మనకి ఇప్పుడు పాకం అయిందో లేదో తెలుసుకోవడానికి ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని గరిటెతో ఆ సిరప్ని మొత్తం వేసి ఇట్లా చేతికంటే ఉంటలాగా కావాలి. ఇది ఇంకా ఉంటలాగా అంటుకుంటుంది. ఇంకా కొద్దిసేపు అలానే ఆ సిరప్ని కొద్దిసేపు పొయ్యి మీద అలా పెట్టాలి. చూద్దాం, అలానే ఎక్కువ మాడబెట్టకుండా గరిటెలో తిప్పుతూ ఉండాలి. అలా తిప్పడం వలన నురుగు వస్తుంటుంది కదా, ఆ నురుగు అంతా పోయి మనకు సిరప్ అనేది త్వరగా పాకంకి వస్తుందన్నమాట. మళ్ళీ నెక్స్ట్ చెక్ చేస్తున్నా చూడండి, ఇప్పుడు పాకం అయిందనమాట. బెల్లపు పాకం రెడీ అయింది బొరుగుల ముద్దలు తయారు చేయడానికి. మనం నెక్స్ట్ ఇంకా ఏం చేస్తాము, అదంతా అయిపోయింది కదా, నెక్స్ట్ బొరుగులు అనేది ఆ బెల్లం పాకంలో వేసేస్తాము. చూడండి, బెల్లం పాకంలో ఒక చేత్తో బొరుగులు వేసేసి వెంటనే ఇంకొక చేత్తో గరిటెతో ఆ బొరుగులు అన్నిటినీ బెల్లం సిరప్ పట్టుకునే విధంగా మొత్తం త్వర త్వరగా కలిపేయాలన్నమాట.
లేట్ అయితే మొత్తం అంతా విడిపోతుంది, ముద్దకు అనేది మనకు సరిగా రాదు. చూడండి మొత్తం ఇట్లా మనకు కావాలనుకుంటే ముద్దలు చేసుకోకుండా ఇట్లానే పెట్టేసుకోవచ్చు. లేకుంటే ఒక ట్రేలో ఆయిల్ పూసేసి ఆ ట్రేకి మొత్తం వేసేసి పీసెస్ లాగా షేప్స్లో మనకు కావాల్సిన షేప్స్లో చేసుకోవద్దు. కానీ మనం చిన్నప్పుడు ఇలాంటి బొరుగు ముద్దలు చాలా వరకు చూసింటాం. మనం 90s kids అయితే వారికి ఇవన్నీ చాలా ఇష్టంగా ఉంటుంది. చూడండి, ఆయిల్ చేతికి రెండు చేతులకి ఆయిల్ అప్లై చేసుకొని రెండు చేతులతో ఇట్లా బాల్ టైప్ లాగా చేయాలి. రెండు చేతులకి ఆయిల్ అప్లై చేసుకోవాలి, అరచేతులకి. చూడండి, ఆ బొరుగుల పాకంని మొత్తం చేతులకు తీసుకొని ఇట్లా రౌండ్గా లడ్డూలు ఎట్లా చుడతామో అట్లా గట్టిగా కాకుండా స్మూత్గా పై పైన ఊరికే తేలికగా అలా అనాలి. గట్టిగా ప్రెస్ చేసినాము అనుకోండి అది మంచిగా రౌండ్ షేప్లో రాదనమాట. చూడండి, నేను లడ్డూలు ఎట్లా నేను తీసుకున్న 2 గిన్నెల బొరుగులకి నాకు 6 బొరుగు ముద్దలు రెడీ అయినాయి అనమాట. చూడండి, ఈ 6 బొరుగు ముద్దలు నేను చేసే విధానం ఎట్లుందో చూడండి. ఇవి తినడానికి చాలా బాగుంటుంది. పిల్లలు సాయంత్రం పూట వచ్చినప్పుడు వారికి త్వరగా స్నాక్స్గా చేసి పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ రెసిపీ, ఎక్కువ టైం పట్టదు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు మనకి. వితిన్ 10 మినిట్స్లోనే మనం చేసి మన పిల్లలకి ఇవ్వవచ్చు. చూడండి, మొత్తం నేను 3 చేసేసినాను. నెక్స్ట్ అది అంటుకునే మనం త్వర త్వరగా చేసేయాలన్నమాట లడ్డూలు. లేట్ అయ్యే కొద్దీ అది మొత్తం అంతా పాకం అనేది పీల్చేసుకొని అదంతా డ్రైగా అయిపోతుంది. అప్పుడు మనకి ముద్దకి రాదు. అందుకే అది అయిపోతూ వెంటనే పక్కన పెట్టేసి త్వరగా చేతులకు ఆయిల్ అంటించేసుకొని త్వర త్వరగా చేసేసినామనుకో మనకి లడ్డు చుట్టడానికి ముద్ద బాగా వస్తుందన్నమాట. చూడండి ఏ విధంగా లడ్డూలు తయారు చేస్తున్నానో. బొరుగు ముద్దలు, బొరుగు ముద్దలైనా అంటారు, లేకుంటే బొరుగుల లడ్డూలు అంటారు. చాలా వరకు అందరు బొరుగు ముద్దలు అని అంటారు. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. మనము చేతులకు నెయ్యి కానీ నూనె కానీ అట్లా అప్లై చేసుకోవడం వలన అదంతా కొంచెం షైనీగా అయినట్టు కనిపిస్తుంది కదా. చాలా బాగుంటుంది ఈ రెసిపీ. చూడండి, నాకు నేను తీసుకున్న కన్సిస్టెన్సీకి నాకు 6 లడ్డూస్, 6 బొరుగు ముద్దలు అయినాయి. చూడండి ఎంత టేస్టీగా, చూడడానికి ఎంత బాగున్నాయో, తినడానికి కూడా అంతే రుచిగా ఉంటాయి. మనం ఆయిల్ అప్లై చేసినాం కాబట్టి ఆ బొరుగుల ముద్ద పైన షైనింగ్ లాగా మనకు కనిపిస్తుంది. చూడండి, ఇట్లా ఈజీగా చేసుకోవడానికి చాలా బాగుంటుంది. చూడండి, ముందర 5 బొరుగు ముద్దలు ఉన్నాయి, ఇక్కడ 6 ఉన్నాయి అనుకున్నాను. నేను చేస్తుంటే మా పిల్లలు వచ్చేసి ఒక బొరుగు ముద్ద నాకు ఇవ్వమ్మా అని చెప్పేసి తీసుకెళ్లారనమాట. అందుకే ఇక్కడ 5 ఉన్నాయి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మీకు కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ నేను చెప్పాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ నేను అప్లోడ్ చేసిన వెంటనే మీరు చూడాలనుకుంటే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.